ప్రకాశం జిల్లా దోర్నాల మండలం హసానాబాద్కు చెందిన ఒంటేరు శివనారాయణ అనే యువకుడు ఉద్యోగం కోసం యూరోప్లోని ఆర్మేనియా దేశానికి వెళ్లి ఆగస్టు 9వ తేదీన మృతి చెందాడు. దీంతో యువకుని తల్లిదండ్రులు ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబును కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఎరిక్షన్ బాబు స్పందించి వెంటనే సీఎంఓ కార్యాలయం అధికారులతో మాట్లాడి ఆర్మేనియా దేశంలో చనిపోయిన శివనారాయణ భౌతిక కాయాన్ని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ల సహకారంతో నేడు స్వగ్రామానికి తీసుకువచ్చారు. దీంతో వారి స్వగృహానికి వెళ్లిన ఎరిక్షన్ బాబు శివనారాయణ భౌతిక కాయాన్ని సందర్శించి పూలమాల వేసి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. పార్టీ తరపున వారి కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు. తమ కొడుకును చివరి చూపు చూసుకునే అవకాశం కల్పించారంటూ ఎరిక్షన్ బాబును పట్టుకొని యువకుని తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ఎరిక్షన్ బాబు ప్రత్యేక దృష్టితో ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ల చొరవతోనే మృతదేహం ఇక్కడికి చేరిందని గ్రామస్తులు అందరి తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో అధికారులు, టీడీపీ కూటమి నాయకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ చేతితోనే పాలు బట్టాను, ఈ చేతితోనే బువ్వ పెట్టాను, ఈ చేతితోనే తలకు బోశాను, ఈ చేతితోనే కాళ్ళు బిసికాను, ఈ చేతితోనే పాడే మొయ్యాలా, ఈ చేతితోనే కొరివి పెట్టాలా. ఈ చేతితోనే పాలు బట్టాను, ఈ చేతితోనే బువ్వ పెట్టాను, ఈ చేతితోనే తలకు బోశాను, ఈ చేతితోనే కాళ్ళు బిసికాను, ఈ చేతితోనే పాడే మొయ్యాలా, ఈ చేతితోనే కొరివి పెట్టాలా.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎట్టో వెళ్ళిపోకయ్యా, నన్ను కన్న తండ్రి ఇలా రావయ్యా. కడుపులోనే ఉండకాయి పుడమికేలా వస్తివయ్యా, సంకనెత్తుకున్నంత సేపులేవయ్యా, ఇంతలోనే ఏవయ్యావు సెప్పయ్యా. రకాసి చీకటిలో ఏకేడు తాకిందో, ఏకాకి వైపోయావా చంద్రయ్యా, కళ్ళే రాజేసి రేయని చూడయ్యా, తెల్లారి సూర్యుడల్లే రావయ్యా. నీ సెవెట తడి ఇంకా ఇంకనే లేదయ్యా, ఈ తోటనంతా తడివి సూడయ్యా, నీ నవ్వు సడిలేక గూడు సిన్నబోయనయ్యా, ఇంతలోనే రుణము తీరని కయ్యా, మట్టిని చీల్చుకొచ్చే విత్తనమై రావయ్యా, సావుని కూడా సంపే సత్తువనిదయ్యా. అష్టదిక్కులన్నీ చుట్టూ మూడుతున్నా ఇట్టే నెట్టి సప్పున ఇంటికి రావయ్యా. తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎట్టో వెళ్ళిపోకయ్యా, నన్ను కన్న తండ్రి ఇలా రావయ్యా. కన్నుదిలి చూపెళ్ళి మసకేసిపోయేలే, గుండెల్లో మంట నిన్ను చూపేనా, నన్ను దిలి నువ్వెళ్ళి కోడిగట్టి ప్రాణాలే, నా ఆశ కాయు ఇంకా మిగిలేనా, కటిక నిజం ఇదని ఏ రోజు వెదురవని నమ్మాలంటే కష్టం కదా నాయనా, ఆకైనా అల్లాడదే నువ్వు రాకుంటే కాలాడదే కన్నయ్యా. తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎటో వెళ్ళి పోకయ్యా. నన్ను కన్న తండ్రి ఇలా రావయ్యా. కడుపులోనే ఉండకాయి పుడమికెలా వస్తివయ్యా, సంకనెత్తుకున్నంత సేపు లేవయ్యా. ఇంతలోనే ఏవయ్యావు సెప్పయ్యా. రకాసి చీకటిలో ఏకేడు తాకిందో ఏకాకివైపోయావా చంద్రయ్యా. కళ్ళే రాజేసి రేయని చూడయ్యా, తెల్లారి సూర్యుడల్లే రావయ్యా.
ఈరోజు దోర్నాల మండలం హసానాబాద్లో ఉన్నాం. ఈ గ్రామం నుంచి యూరప్ కంట్రీ అయినటువంటి ఆర్మేనియాలోకి ఉద్యోగరీత్యా వెళ్ళినటువంటి సూర్యనారాయణ, ఒంటేరు శివనారాయణ ఈయన ఆగస్టు 10వ తారీఖున అక్కడ చనిపోవడం జరిగింది. ఒక బీసీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కుర్రాడు ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్తే అక్కడ మరణించడం జరిగింది. కూలీ పనులు చేసేటువంటి వారి యొక్క తల్లిదండ్రులు, ఆ గ్రామ పెద్దలందరూ కూడా ఇట్లా ప్రమాదం జరిగింది, చనిపోయాడు మా అబ్బాయి, కనీసం కడసారి చూపునైనా మేము చూసుకోవాలా, మాకు సహాయం చేయాలని చెప్పి అడిగిన వెంటనే మేమందరం కూడా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళి పరిస్థితిని ముఖ్యమంత్రి కార్యాలయానికి వివరించడం జరిగింది. వెంటనే ముఖ్యమంత్రి కార్యాలయం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు, విద్యాశాఖ మాత్యులు హుటాహుటిన ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరితో మాట్లాడి ఆ యొక్క భౌతికాయాన్ని ఈరోజు గ్రామానికి తీసుకురావటం, ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పూర్తిగా బాధ్యత వహించి ఆ పేద కుటుంబం ఆ యొక్క బిడ్డని వాళ్ళ ఇంటికి అప్పచెప్పడం అనేది చాలా సంతోషకరమైన విషయం. కడసారి చూపు కూడా చూసుకోలేమని వాళ్ళు ఆలోచించేటటువంటి తరుణంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఆ బిడ్డని తీసుకొని రావటం అనేది గ్రామస్తులందరూ కూడా మరి ఒకవైపు మరణించి బాధ ఉన్నప్పటికీ కనీసం కడసారి చూపును మేము చూసుకున్నాము అబ్బాయిని అని చెప్పేసి గ్రామస్తులందరూ కూడా మరి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి గ్రామం మొత్తం తరఫున కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పేసి వాళ్ళందరూ మరి అనుకుంటున్న సందర్భంలో పేద కుటుంబాలని ఎప్పుడూ కూడా ఏ బాధ ఏ కష్టం కలిగినా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మరి నిన్న నాగరాజు పుల్లల చెరువు మండలం తెలుగుదేశం పార్టీ రజక సామాజిక వర్గానికి సంబంధించిన నాగరాజును కూడా యాక్సిడెంట్ అవుతుంటే యాక్సిడెంట్ అయితే అప్పటికప్పుడే నారా లోకేష్ గారు వాళ్ళ టీమును పెట్టి అత్యవసరంగా ఖర్చుల నిమిత్తం కూడా 7 లక్షల రూపాయలు ఆయన అక్కడ సహాయం చేసినటువంటి పరిస్థితి. ఇలాంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాకనే జరుగుతూ ఉన్నాయి. పేద బడుగు బలహీన వర్గాలు ఆదుకోవడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ వారి యొక్క కుటుంబానికి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, మేమందరం కూడా సంతాపాన్ని తెలియజేస్తూ ఆ బిడ్డకు ఆత్మశాంతి కలుగజేయాలని దేవుని ప్రార్థిస్తా ఉన్నాం.